ఇరాన్లో హమాస్ చీఫ్ హనియా హత్యతో పశ్చిమాసియాలో మళ్లీ యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. హనియా హత్యకు ప్రతీకారంగా ఇరాన్, దాని మిత్రదేశాలు ఏ క్షణమైనా ఇజ్రాయెల్పై దాడి చేసే ముప్పు ఉంది. దీంతో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ IDF అప్రమత్తమైంది. ఏ రకమైన దాడులు ఎదురైనా సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధమైంది. మరోవైపు ఇజ్రాయెల్కు అండగా ఉండేందుకు అమెరికా రంగంలోకి దిగింది. పశ్చిమాసియాకు అదనపు యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలను పంపిస్తోంది.
ఇరాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్యోదంతం పశ్చిమాసియాలో అగ్గిరాజేస్తోంది. హనియా హత్యకు ప్రతీకారంగా ఇజ్రాయిల్పై ప్రత్యక్ష దాడులకు పాల్పడాలని ఇరాన్ అగ్రనేత అయతుల్లా అలీ ఖమేనీ సైన్యానికి ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. టెహ్రాన్తో పాటు తమ మిత్ర దేశాలన్నీ నలువైపుల నుంచి ఇజ్రాయిల్పై విరుచుకుపడాలని గత బుధవారం జరిగిన సమావేశంలో ఆయన నిర్ణయించినట్లు సమాచారం. దీంతో ఇజ్రాయిల్పై ఏ క్షణమైనా దాడి జరిగే ముప్పు ఉందని తెలుస్తోంది. తమ సైనిక విభాగాధిపతి మహమ్మద్ డెయిఫ్ను హతమార్చినట్లు ఇజ్రాయిల్ ప్రకటించడంతో హమాస్ మండిపడుతోంది. ఇజ్రాయిల్పై ప్రతీకారం తీర్చుకుంటామని చెబుతోంది. లెబనాన్లోని Hezbollah senior military commander Fuad Shukr కూడా ఇజ్రాయిల్ జరిపిన దాడిలో మృతి చెందటం ఉద్రిక్తతను మరింత పెంచింది. ఇప్పటికే ఇజ్రాయిల్ భూభాగం దిశగా లెబనాన్ పలు రాకెట్లను ప్రయోగించింది. ఈ వరుస పరిణామాలతో పశ్చిమాసియాలో మళ్లీ యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. దాడుల ప్రమాదం నేపథ్యంలో ఇజ్రాయెల్కు అండగా ఉండేందుకు అమెరికా రంగంలోకి దిగింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ గురువారం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో ఫోన్లో మాట్లాడారు. దాడులు జరిగితే అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. పశ్చిమాసియాకు అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అమెరికా పంపిస్తోంది. ఈ విషయాన్ని America defence secretary Lloyd Austin వెల్లడించారు. సిబ్బందితో పాటు ఇజ్రాయెల్ రక్షణ కోసం అదనపు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అమెరికా పంపినట్లు పెంటగాన్ ఓ ప్రకటనలో తెలిపింది. వీటితో పాటు బాలిస్టిక్ క్షిపణి సామర్థ్యం కలిగిన అదనపు క్రూజర్లు, డిస్ట్రాయర్లను కూడా పంపించేందుకు పెంటగాన్ సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత అధికారులు వెల్లడించారు. ఈ ఏడాది ఏప్రిల్ 13న ఇజ్రాయిల్పై ఇరాన్ క్షిపణులు, దాదాపు 300 డ్రోన్లతో దాడి చేసిన సమయంలో అమెరికా దళాలు ఇజ్రాయెల్కు రక్షణగా నిలిచాయి. ఇజ్రాయిల్, అమెరికా వాటిని సమర్థంగా కూల్చివేశాయి. అప్పటి నుంచి పశ్చిమాసియాకు అగ్రరాజ్యం యుద్ధ నౌకలను, సిబ్బందిని పంపుతోంది.